గజ దొంగలను పట్టిన రాజంపేట పోలీసులు. అన్నమయ్య జిల్లా రాజంపేట పోలీస్ స్టేషన్లో నేడు ఆదివారం అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆదేశాల మేరకు డీఎస్పీ సుధాకర్ మీడియాతో మాట్లాడారు. రాజంపేట టౌన్ కృష్ణానగర్లో గత నెల పదవ తేదీన జరిగిన దోపిడీ ఘటనలో దొంగను అరెస్ట్ చేశారు. బాధితుడు కొప్పు నాగరాజు ఫిర్యాదు మేరకు పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాజంపేట పోలీసులు బృందాలుగా ఏర్పడి వారికున్న సమాచారం మేరకు కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన వేములపల్లి విజయకుమార్ను నిన్న శనివారం రాజంపేట రైల్వే స్టేషన్ వద్ద అదుపులోనికి తీసుకున్నామన్నారు. ముద్దాయి వద్ద నుండి ఆరు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల విలువ గల బంగారు నగలు, తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. ముద్దాయిపై కేసు పెట్టి రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో పట్టణ C I Yellamraju, S I Lakshmiprasad Reddy, S I Nageswararao, A S I Varma, police సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణానగర్ రాజంపేట టౌన్లో ఇర ఇరవై తొమ్మిది రెండు వేల నాలుగు తేదీన రాత్రి మన కొప్పు నాగరాజు అనే లెక్చరర్ చిత్తూరు జిల్లాలో పనిచేస్తారు. వారి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దొంగతనం కేసులో ఇరవై ఒకటి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మా ఇన్స్పెక్టర్ గారు ఎల్లమరాజు, అదేవిధంగా ఎస్ఐలు నాగేశ్వరరావు, ప్రసాద్ రెడ్డి వీళ్ళంతా కూడా సాంకేతిక నిపుణుల యొక్క ఆధార ఆధారాలతోనూ మరియు విరిగా బాగా కష్టపడి ఈ కేసులో ముద్దాయిన వేములపల్లి విజయ్ కుమార్ అనే అతన్ని నిన్నటి దినం ఐదు పది రెండు వేల ఇరవై ఒకటి తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేట టౌన్లోని రైల్వే బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విజయ్ కుమార్ అనే అతనిపై దాదాపు నలభై నాలుగు కేసులు ఉన్నాయి. దాదాపు ఎన్నో కేసుల్లో ఇతను శిక్ష పడి జైలు కూడా వెళ్ళి ఉన్నాడు. కొన్ని కేసులు ఇంకా ట్రయల్ జరుగుతున్నాయి. గత రెండు సంవత్సరాలుగా ఈ విజయ్ కుమార్ ఎవరికి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. మా బృందము ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్ఐలు అంతా కూడా కష్టపడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతని ఇంటికాడికి వెళ్ళి మన కుప్పు నాగరాజు కంప్లైంట్ ఇంట్లో దొంగతనం చేసి చేయబడిన బంగారాభరణాలు మొత్తం సుమారు దాని వెయిట్ వచ్చి one thirty eight point seven six గ్రాములు, విలువ సుమారు ఏడు లక్షలు. అదేవిధంగా నగదు వచ్చి తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి కోర్టులో హాజరుపరుస్తున్నాం.
నగదు ఎంత సార్ పోయింది?
నలభై వేలు పోయింది.
నలభై వేలు పోయింది. దాంట్లో అతను ఖర్చు పెట్టుకోకుండా ఆయన దగ్గర
ఆ వారం రోజులు ఖర్చు పెట్టిన దానికి ముప్పై వేలు ఖర్చు పెట్టుకున్నాడు. ఒక పదివేలు దాకా తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంది.
ఉండింది, తొమ్మిది వేలు ఉండింది. మిగతా సామాన్లన్నీ, మిగతా బంగారు నగలన్నీ కూడా ఇంటాక్ట్గా దొరికినాయి దొరికినాయి రికవర్ అయింది.
పోయిన ఒక మొత్తం గోల్డ్ రికవరీ అయిపోయింది. ఒక గ్రామ్ కానీ మిస్ కాలేదు.
అయింది. కాక ఫిర్యాదు.
ఆ ఐటమ్స్ అన్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు కంప్లైంట్ కానీ.
అంతే సార్.
నిన్న దినం ఒక మంచి గజ దొంగ లాంటి అందరిని అరెస్ట్ చేయడం జరిగింది, మీకు అంతా తెలుసు. దాంట్లో కుప్పు నాగరాజు ఫిర్యాది ఇంట్లో జరిగిన దొంగతనం సంబంధించిన కేసులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు ఏడు లక్షల విలువ గల ప్రాపర్టీని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇందుమూలంగా నేను రాజంపేట టౌన్ ప్రజలకు తెలియజేయడం ఇప్పుడు దసరా సెలవులు వచ్చున్నాయి, అట్లా దీపావళి సెలవులు ఉంటాయి. ఎక్కువ మంది కుటుంబాలు సహా ఇతర ఊర్లకు బంధువులు ఇంటికి వెళ్తుంటారు. కాబట్టి అందరికీ నేను చెప్పే సూచన ఏమంటే, విలువైన బంగారు ఆభరణాలు కానీ డబ్బు కానీ ఇళ్లలో అనవసరంగా పెట్టుకోకుండా బ్యాంకులలో లేదా లాకర్లలో పెట్టుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకోవడము, అదేవిధంగా మాకు ఎవరైనా ఎక్కువ కాలము ఇంటికి దూరంగా బంధువులు ఇంటికి వెళ్ళినట్టుగా ఉంటే పోలీసు వారికి తెలియజేస్తే మేము ఆ రూట్లో ఆ యొక్క ఏరియాలో ఇంకా ఎక్కువగా గట్టి బందోబస్తు, రాత్రి బీట్లు వేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు పెట్టుకోవాలా, బంగారు విలువైన డబ్బు ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లలో బ్యాంకులలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.